అవినీతి పరులను వదిలిపెట్టాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. శ్రీనివాసరెడ్డి అన్న ఏంది అంటే ప్రభుత్వ భూములను కొల్లగొట్టిన ప్రాజెక్టులలో అవినీతికి పాల్పడిన వారిని వదలబ వదలబెట్టబోమని ponguletisrinivasreddy గారు స్పష్టం చేశారు. సోమవారం ఖమ్మంలో మీడియాతో మాట్లాడిన ఆయన గత ప్రభుత్వ హయాంలో ధరణి పేరుతో విచ్చలవిడిగా అక్రమాలు జరిగాయని ఆరోపించారు. Yes, excellent, super excellent. నేనేమని చెప్తున్నా, సూపర్ వండర్ఫుల్. పొంగులేటి సీన్ అన్న చెప్పింది నిజం. మరి తెలంగాణలో ఎంతమంది అరెస్ట్ అవుతారో తెలుసా మీకు? తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని కాదు, కాంగ్రెస్ తో సహా. నేనేమంటున్నా అంటే రెండు వేల తొమ్మిది గుర్తుండాలి, రెండు వేల పద్నాలుగు ఇంకా గుర్తుండాలి, రెండు వేల పద పద్దెనిమిది అద్భుతంగా గుర్తుంటది మీకు, రెండు వేల ఇరవై మూడు చరిత్రలో మర్చిపోని తీర్పు ఇది. ఓకేనా? నేనేమంటున్నా అంటే ఈ రెండు వేల పన్ పద్నాలుగులో ఇందిరమ్మ ఇల్లు అనే ఒక స్కామ్ కు సంబంధించి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ఎందుకు వాటి మీద చర్యలు తీసుకోలే అన్న నాకు క్వశ్చన్. ఇంకా అది ఆ మీడియాలో ఉండి ఏమో అది ఇంకా మైండ్లోకి వెళ్ళి కంట్రోల్ ఆల్ డిలీట్ ఎన్నిసార్లు కొట్టినా కూడా అది రిపీట్ రిపీట్గా వస్తుంది. ఎందుకు అంటే అక్కడ చర్యలు తీసుకోలేదు. ఎందుకు అంటే గౌరవనీయులు పెద్దలు శాసనసభలో అప్పట్లో విపక్ష పార్టీ నేతగా వ్యవహరించిన జానారెడ్డి గారు ఆ సభలో ఉంటారు, నిండు సభలో అంటారు. అధ్యక్ష ఒక మాట చెప్పాలా మీకు, ఏంటి అంటే ఏ ముఖ్యమంత్రి అయినా కూడా విపక్ష పార్టీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా కూడా భోజనం చేసే అలవాటు అనేది ఏ ముఖ్యమంత్రికైనా ఉంటుంది అధ్యక్ష, అది మీ అందరికీ తెలిసిందని అసెంబ్లీలో కేసీఆర్ గారు చెప్తారు. కేసీఆర్ గారు చెప్పిన తర్వాత ఏం జరుగుతుంది అంటే దాని తర్వాత ఇక్కడ మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, ఇక్కడ ఓటమి పాలవుతారు, అదంతా సెకండరీ. మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఏమైపోయింది అనేది క్వశ్చన్, ఎంక్వైరీ ఏడా అయిపోయింది అనేది నెంబర్ వన్. ఇక దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది congress పార్టీ నుండి కూడగట్టుకుని ఏదో గొర్రెల గుంపు పందుల గుంపు పోయినట్టు పోయి బీఆర్ఎస్ లో చేరారు. మరి వాళ్ళ మీద ఎంక్వైరీ చేయన్న ఫస్ట్. పొంగులేటి సీనన్న, నేను చెప్తున్నా కదన్నా, నువ్వు నువ్వు బాధపడ్డ రోజు నీ వెంట నిలిచింది వైఆర్టీవీ రంజిత్ రెడ్డి, నీ వెంట నీ వెనకాల ఉన్నది వైఆర్టీవీ. ఆ ఇట్లా ఫలానా ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అకారణంగా కూడా పార్టీకి సంబంధించి పాపం ఎలాంటి పదవులు ఇవ్వలే, చాలా కష్టపడ్డాడు, ఖమ్మంలో కూడా చాలా కష్టపడుతున్నాడు అని ఆ రోజు నువ్వు బయటకు వచ్చినప్పుడు నేనున్నా. నేనేమంటున్నానంటే నువ్వు ఫస్ట్ చర్యలు తీసుకోవాలంటే అవినీతి పరులను వదలబెట్టవద్దంటే నేను ఒక మాట చెప్తున్నా శ్రీనివాసరెడ్డి గారు, ఏంది మంత్రి పొంగులేటి శ్రీనన్న, ఈ అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్దెనిమిదిలో congress పార్టీ నుండి గెలిచి బీఆర్ఎస్ లోకి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చి వీళ్ళందరి మీద చర్యలు తీసుకో. ఆ తర్వాత నువ్వేం చేయాలన్నా అంటే అప్పుడు బీఆర్ఎస్ దగ్గరికి అర్థం. అప్పటి వరకు ఉన్న కాలం పుసుకు అంటది, అయ్యేది లేదు పోయేది లేదు. నేను ఏమంటున్నా అంటే I request Ponguleti Srinivasa Reddy గారు, ఇప్పుడు మీరు మినిస్టర్ గా కొనసాగుతున్నారు కాబట్టి మీ పట్ల నాకు అపారమైన నమ్మకం విశ్వాసం కలిగి ఉన్నది. నేనేమంటున్నానంటే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో మీ పార్టీ నుంచి బయటికి వెళ్లిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే I salute, నిజంగా చెప్తున్నా మీకు నేను సెల్యూట్ చేస్తా. రెండు వేల పద్దెనిమిదిలో congress పార్టీ నుండి బీఆర్ఎస్ కు వెళ్ళిన congress పార్టీకి సంబంధించిన నేతల మీద మొట్టమొదటిసారిగా ఏం జరగాలి, విచారణ అనేది జరగాలి. ఇది తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టు. ఎస్, వాస్తవం. ఇక మరి పొంగులేటి సీనన్న తీసుకుంటాడా లేదా అనే విషయానికి సంబంధించి మనం చూసే ప్రయత్నం అయితే.